ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఈ పథకం ఏదైతే ఉందో కౌలు రైతులు కావచ్చు, లేకపోతే రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా క్రాప్ ఇన్సూరెన్స్ రబీకి సంబంధించి చేయించుకోవడం మర్చిపోకూడదు. ఎందుకంటే ఏదైనా పంట నష్టం జరిగితే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా రైతులు కావచ్చు, కౌలు రైతులు కావచ్చు లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు దగ్గరలోని సిఎస్సి సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి వెళ్ళి ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది తప్పనిసరిగా చేయించుకోండి. ఇందుకు కావాల్సిన documents Aadhaar card xerox, bank passbook యొక్క జిరాక్స్, బ్యాంక్ పాస్బుక్ యొక్క జిరాక్స్, రైతు సేవా కేంద్రాల ద్వారా ఇచ్చేటువంటి ఈ క్రాప్ సర్టిఫికేట్, రైతు యొక్క మొబైల్ నంబరు, ఈ ఐదు కూడా తప్పనిసరిగా కావాలి. ఒకవేళ కౌలు రైతులు కూడా అప్లై చేసుకోవాలి అంటే ఈ ఐదిటితో పాటుగా అడిషనల్గా కౌలు రైతు కార్డు తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మర్చిపోకుండా ఈ ఈ క్రాప్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో రబీ సీజన్కి సంబంధించి ఈ పోర్టల్ అనేది ఓపెన్ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించి వివరాలు తెలుసుకొని ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఈ లాగిన్ పోర్టల్ అనేది లాస్ట్ డేటు వరి కావచ్చు, లేకపోతే గోధుమ కావచ్చు, వేరుశెనగ కావచ్చు, మినుము కావచ్చు, పెసరు కావచ్చు, వీటన్ని పంటలకి కూడా ఇది అనేది వర్తిస్తూ ఉంటుంది. ఈ వరి అనే దానికి మాత్రం ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుతో లాస్ట్ డేట్ కాగా మిగిలిన అన్ని పంటలకి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుతో లాస్ట్ డేట్గా ఉంది. అంటే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రైతులు ప్రతి ఒక్కరూ కూడా లబ్ధి పొందే విధంగా ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరూ చేయించుకోండి.